బలవంతుడైనటువంటి క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికి క్రీస్తు పేరిట శుభాలను ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచ్చాన్ని చదువుదాం ఏలయనగా మనకు శిశువు పుట్టెను మనకు కుమారుడు అనుగ్రహింపబడెను ఆయన భుజము మీద భారముండును ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైన దేవుడు మన దేవుడు బలవంతుడైన దేవుడు ఆదియందు దేవుని యొద్ వాక్కుగా ఉన్న దేవుడు ఉన్న దేవుడు ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా ఈ లోకములో అవతరించాడు సమస్తమును ఆయన మూలముగా కలిగినది కలిగినది ఆయన లేకుండా కలగలేదు మన దేవుడు ఎంత శక్తి సామర్థ్యము గలవాడో ఆయన ఈ భూమి మీద జీవించినప్పుడు అనేకమైన ఆశ్చర్యమైన అద్భుతమైన బలమైన కార్యాలను దేవుడు జరిగించాడు దేవునికి స్తోత్రం ఆయన ఎంత బలవంతుడంటే మానవునిలో ఉన్న ప్రతి బలహీనత నుండి మానవును విడుదల చేసి మానవునిలో ఉన్నతమైన బలాన్ని శక్తిని కలగ చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు మన దేవుడు ఆశ్చర్యకరుడు మన దేవుడు ఆలోచనకర్త మన దేవుడు బలవంతుడైనటువంటి దేవుడు ఆయనను గూర్చి పరిశుద్ధ గ్రంథములో మన పితరులు అనేక సందర్భాలలో ఆయన యొక్క బలమును ఆయన యొక్క ప్రభావమును వారు కనులారా చూచారు ఇష్రాయలు ప్రజలు ఎర్ర సముద్రం వచ్చినప్పుడు ఆయన నాసిక రంధ్రంలో ఉన్నటువంటి శ్వాస ద్వారా ఆ ఎర్ర సముద్రాన్ని ఆయన రెండు పాయలుగా చేసి ఆరిన నేలగా చేస్తున్నటువంటి బలవంతుడైన దేవుడు దేవునికి సూత్రం ఎంత బలమో చూడండి ఆయన నాసికారు ఆయన మాట ద్వారా ఈ సృష్టి కలిగింది అనేక కార్యాలు ఆయన సస్య శరీరుడిగా ఉన్న దినాలలో మృతులను కుంటివారిని గుడ్డివారిని ఊసకాలు చేతులు గల అనేకమైన బంధకాలలో ఉన్న వారిని ఏసయ్య తన బలము చేత వారందరు జీవితాల్లో బలమైన కార్యాలను దేవుడు జరిగించాడు దేవునికి ప్రభుల వారిని కూర్చి మాట్లాడుతూ నా వెనుక వచ్చి వాడు నాకంటే శక్తిమంతుడు అని సాక్ష్యం ఇచ్చాడు సహోదరి సహోదరుడా ఈ రోజు నీ బలహీనతలన్నిటి నుండి విడుదల చేసి నిన్ను బలపరచగలిగిన దేవుడు నిన్ను ధైర్యపరచ కలిగిన దేవుడు మనము ఆరాధిస్తున్న దేవుడు బలహీనుడు కాదు మనము ఆరాధిస్తున్న దేవుడు శక్తిహీనుడు కాదు మనం ఆరాధిస్తున్న దేవుడు అసమర్థుడు కాదు గాని మనం ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడైనటువంటి దేవుడు ఆయనను గూర్చి పుట్టక ముందే యశిగా ప్రవక్త ప్రవచించాడు ఆయన బలవంతుడైనటువంటి దేవుడని ఈ రోజు ఆ దేవుడు సమస్త బలహీనతల నుండి మనలను విడిపించటానికి కేవలం ఆయన పేరుకు మాత్రమే బలవంతుడని చెప్పుకోవడం కాదు గాని ఈ సృష్టిలో అనేకమైన కార్యాలను దేవుడు జరిగించాడు ఆయన కార్యాలే ఆయన బలము ఎంతో ఆయన ఎంత బలవంతుడో తెలియజేస్తున్నాయి యేసు క్రీస్తు ప్రభులు వారు ఎందుకు ఆయన బలవంతుడు అని అంటే ఈ లోకంలో ఎంతో మంది బలవంతులు పుట్టారు శక్తివంతులు పుట్టారు ఎంతో బల ప్రయోగాలు చేసి గొప్ప పేరును గడించిన వారు కూడా ఈ భూమి మీద పుట్టారు కానీ వారందరూ ఒక రోజున మరణము ముందు ఓడిపోయా మరణాన్ని వారు జయించలేకపోయా మరణము దగ్గర వారు తల అయితే మనము ఆరాధిస్తున్న దేవుడు బలవంతుడైన దేవుడు అందుకే మన పితరులు ఏహోవా నా బలమా అని వారు పాటలు పాడుతూ ప్రభుని మన బలము ఎవరంటే దేవుడే ఆయన బలవంతుడైనటువంటి దేవుడు అనేక మంది మరణము దగ్గర ఓడిపోయారు యేస్సు క్రీస్తు ప్రభులు వారు మరణాన్ని జయించి మరణపు ముళ్ళు విరిచివేసి ఆయన మృత్యుం తిరిగి లేచినటువంటి బలవంతుడైన దేవుడు దేవునికి ఆయన తిరిగి లేవడమే కాదు గాని తను ఎవరైతే నమ్ముతారో తన ఎందు ఎవరైతే నమ్మిక కలిగి జీవిస్తారో ఆ దేవుని ఎందు విశ్వాసం ఉంచుతారో వారిని కూడా ఆయన బలవంతుడుగా చేయగలిగిన దేవుడు అందుకే అపోసు నేను పౌలంతుడు నన్ను బలపరుచువాని అందే నేను సమస్తము చేయగలను దేవుడు మనల్ని బలపరుస్తాడు ఎందుకు అని అంటే ఆయన బలవంతుడైన దేవుడు ఈ రోజు నీ శక్తి నీ సామర్థ్యం కాదు గాని నీవు దేవుని అందు విశ్వాసం ఉంచితే దేవుడే నిన్ను బలపరిచి ఆయన ఈ లోకంలో బలమైన కార్యాలను జరిగిస్తాడు పరిశుద్ధ గ్రంథములో దేవుని ఎరుగువారు బలమైన కార్యాలు చేస్తారని లేఖనం తెలియజేస్తుంది నిజమే ఈ రోజు మరి ఆ బలవంతుడైన దేవుడిని ఎరిగేవా ఆ బలవంతుడైన దేవుణ్ణి మీరు కలిగి జీవిస్తే మీ జీవితాల్లో దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు అపోసిన పౌలంటాడు తిమోతితో క్రి కృప చేత నీవు బలవంతుడు కమ్ము అని దేవుని లేఖనము ఈ రోజు నీకు మనుషుల బలం లేకపోయినా శారీరకమైన బలం లేకపోయినా ఆర్థిక బలము లేకపోయినా ఏ బలము లేకపోయినా బలవంతుడైన దేవుణ్ణి కలిగి ఉంటే నిన్ను దేవుడు బలవంతురాలుగా బలవంతుడుగా నిలబెడతాడు మనందరినీ ఆయన రక్షించుటకు పాపముల నుండి విమోచించటానికి ఆయనే బలవంతుడైన దేవుడు ఆయన మన యొక్క పాప స్థితి నుండి విడుదల చేసి మనకి రక్షణ సంతోష సమాధానాలను అనుగ్రహింపగలిగినటువంటి బలవంతుడైన దేవుడు మరి దినము ఆ బలవంతుని దేవుని మీరు విశ్వాసం ఉంచితే నమ్మిక ఉంచితే క్రీస్తు జన్మను జ్ఞాపకము చేసుకుంటున్న ఈ దినాలలో దేవుడు నూతనమైన శక్తిని నూతనమైన బలమును ఆయన మనకు అనుగ్రహించే దేవుడు యస్సు క్రీస్తు ప్రభులు వారు ఈ లోకములో జీవిస్తున్నప్పుడు ఎన్నో బలమైన కార్యాలు ఆయన చేసి మానవుడు చేయలేనివి మానవునికి అసాధ్యమైనవి దేవుడు తన బలము చేత తన శక్తి చేత దేవుడు జరిగించాడు ఈ రోజు కూడా సహోదరుడా సహోదరి నీ జీవితంలో ఏ బలహీనతల చేత నీవు నలిగిపోతున్నావో ఏ బలహీనతలు మిమ్మల్ని పట్టి బంధించి వేధిస్తున్నాయో ఆ బలహీనతల నీటి నుండి ఆయన్ని విడిపించి మీ జీవితంలో బలమైన కార్యాలను చేయగలిగిన దేవుడు ఆయన బలవంతుడైన దేవుడు ఈ దినాన్న నీవు మరి ఆ ప్రభుత్వ ందు విశ్వాసం ప్రభు ఎందు నమ్మిక ఉంచండి దేవుడే మీ జీవితంలో బలవంతుడైన దేవుడిగా ఉండి మీ జీవితాల్లో నూతనమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు అలాంటి నూతనమైన బలము నూతనమైన శక్తి మీరు పొందాలి అని అంటే ఈ దినమే ప్రభువును నమ్మండి ప్రభుయందు విశ్వాసం ఉంచండి దేవునికి అసాధ్యమైంది ఏది లేదు దేవునికి స్తోత్ర ఆయనే బలవంతుడైన దేవుడని ఆయన ఈ లోకములో జీవిస్తున్నప్పుడు అనేక సందర్భాలలో చేయబడ్డది మరి సహోదరి సహోదరుడా ఈ దిన బంధకాలలో మీరు నా చేత పీడింపబడుతూ ఉన్నారా అనేకమైనటువంటి మీరు నలిగిపోతూ ఉన్నారా ఇక ఎవరు ఈ బంధకాల విడిపింపలేరు మా జీవితం ఇంతే అని ఒకవేళ నిస్సాహితులో ఉంటే ఈ దినం మీ కొరకే తెలియచేస్తున్నాను యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఆయన బలవంతుడైన దేవుడుగా వచ్చారు ఆయన మాటలో శక్తి ఉంది ఆయన చూపులో శక్తి ఉంది ఆయన క్రియలలో శక్తి ఉంది ఆయన సమస్తమును బలవంతుడైనటువంటి దేవుడు ఈ దినము నీకున్న బంధకాలన్నిటి నుండి అది ఏ బంధకమైనా కావచ్చు ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా ఆయన విడుదల చేసి మీ జీవితాల్లో గొప్ప నెమ్మదిని సమాధానాన్ని శుభప్రదమైనటువంటి నిరీక్షణను కలగచేయగలిగిన శక్తి కలిగిన బలవంతుడైన దేవుడు దేవునికి స్తోత్రం ఆ బలవంతుడైన దేవుణ్ణి విశ్వసించండి ఆ బలవంతుడైన దేవునికి మీ జీవితం సమర్పించుకోండి ప్రభు ఉంచండి దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయడానికి ఆయనకి మీ హృదయంలో చోటు ఇవ్వండి ఆయనే బలమైన కార్యాలు చేసి మీ జీవితాల్లో గొప్ప ఉన్నతమైన కృపను దేవుడు అనుగ్రహిస్తాడు అటు కృప దేవుని సన్నిధి సమాధానము మనందరికీ ప్రభు ఈ ఉదయ కాలము గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎకీభవి మహోన్నతుడా తండ్రి మీకు వందనాలు స్థుతులు ప్రార్థనలో ఏకీభవించిన బిడలందరినీ దీవించండి నైనా మేము బలహీనులము శక్తిహీనులము మాలో ఏ విధమైన బలము లేనిటువంటి నిస్సహస్థుతిలో ఉన్న మమ్మలను బలపరచడానికి ఈ లోకానికి మీరు బలవంతులుగా వచ్చినందుకే వందనాలు మమ్మలను శారీరకంగాను ఆధ్యాత్మికంగాను ఆర్థికంగాను మమ్మలను మానసికంగాను మీరు బలపరచడానికి ఈ లోకానికి మీరు వచ్చారని మీ లేఖనాల ద్వారా మీరు తెలియజేస్తున్నందుకే వంద ఎవరైతే బలహీనత స్థితిలో పడి ఉన్నారో వారి బలహీనతలు ఏమై ఉన్నాయో వాటన్నిటి నుండి మీరే విడుదల చేసి వారందరూ మిమ్మల్ని అంగీకరించినట్లు మిమ్మలను ఆశ్రయించగలిగినట్లు మిమ్మలను విశ్వసించగలిగినట్లు మీరే సహాయం చేసి వారి జీవితాల్లో మీరే బలవంతుడైనది ఉండి మీరు విడిపించి మును పెన్నుడలేని గొప్ప రక్షణ స్వస్థత విడుదలను వారి జీవితాల్లో మీరు కలగ చేసి మీరే బలపరిచి ఆ నిత్యత్వము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించి బలపరిచి ఆదరించి ధైర్యపరచి నూతనమైన శక్తిను ఇంద్రియ నిగ్రహ శక్తి గల ఆత్మను మాకు అనుగ్రహించిన ఆయన ఎవరిలో ఏ పిరికి ఆత్మ లేకున్నట్లు మీరే తీసివేసి మీ యొక్క ఉన్నతమైన దైవకమైన శక్తి చేత నింపి బలపరిచి మీ కొరకు మేము సాక్షులుగా బ్రతుకున్నట్లు మీ రాజ్యము చేరు వరకు నమ్మకమైన బిడలుగా మేము జీవించటానికి మీ బలమును మాకు ప్రసాదించి మీరే బలపరిచి నడిపించుమని యేసునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె